స్థాయిలో మెవిరాంగా ప్రజల్ని కలవడం దానికి ఆ కార్యకర్తలు ప్రతి కాంగ్రెస్ కార్యకర్త సంపూర్ణంగా మద్దతు పలకన కాకుండా ఆరు నిషాలు కృషి ఫలితంగా మంచి ఓటింగ్ జరిగిందని అనుకుంటా ఉన్నాం నిజామాబాద్ పార్లమెంట్కి ఆశించిన స్థాయిలో ఓటింగ్ పర్సెంట్ జరిగింది మేము మొదట్లో చెప్పాం జీవన్ రెడ్డి గారే మాకు బలం అనమాట అభ్యర్థుల విషయానికి వచ్చినప్పుడు రేవంత్ రెడ్డి గారు ఉన్నటువంటి రాజకీయ అనుభవం ఆ ప్రొఫైల్ రాజకీయ చతురత అనుభవం ఇవన్నీ కూడా మాకు ఉపకరిస్తాయి రేవంత్ రెడ్డి యొక్క అభ్యర్థం మాకు ప్రెస్ పాయింట్ దానితోడు రాష్ట్రం రేవంత్ రెడ్డి గారి యొక్క నాందల పాలన ఆరు గ్యారెంటీలు సోనియా గాంధీ గారు రాహుల్ గాంధీ గారు ఖాళీ గారు జరిగిన సభలు ఇవన్నీ కూడా మనకు లాభం చేయకూడదని ఆశించినాం అదేవిధంగా ప్రజల్లో కూడా పాటలు అనేక వ్యక్తుల్ని చూసి జీవర్ రెడ్డి గారు అయితే పార్లమెంట్కి సరిపోతారు అనే అనుభవం వల్ల రేపు భవిష్యత్తులో నిజామాబాద్ పార్లమెంటు అన్ని రకాలుగా అభివృద్ధి చకూంది సత్పరి వస్తాయని నమ్మి ఇవాళ పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీకి ఓటేసినట్టుగా మాకు వస్తున్నటువంటి సమాచారం కింది స్థాయిలో టీఆర్ఎస్ నాయకులు కానీ కార్యకర్తలు కానీ చాలా చోట బీజేపీతో కుమ్మక్కై మహాటంగా క్రాస్ ఓటింగ్ పాల్పడినప్పటికీ కూడా ప్రజలు జీవన్ రెడ్డి గారి యొక్క అభ్యర్థిత్వాన్ని బలపరిచినట్టుగా మార్కొస్తున్న సమాచారం పెద్ద సదస్సు చెప్పినట్టుగా లక్ష నుంచి లక్షల మెజారిటీతో ఈ సీటు మేము గెలుచుకుంటామనేటువంటి మాట ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ రాష్ట్రంలో కూడా రిజర్వేషన్ల ప్రభావం కానీ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఇస్తున్న ఆరు ఎన్నికలు కానీ రాహుల్ గాంధీ పర్యటనలు ప్రియాంక గాంధీ పర్యటనలు గాంధీ గారి యొక్క పర్యటన ఇవన్నీ కూడా నాకు లాభం చేకూరుతాయి రాష్ట్రంలో కూడా మెజారిటీ సీట్లు కాంగ్రెస్ పార్టీ నెలచుకొని భవిష్యత్తులో రేవంతి గారు అత్యంత బలపరుస్తూ ఈ రాష్ట్రం అన్ని రకాలుగా గర్వత చెందాలని ప్రజలు ఈ పార్లమెంట్ ఎన్నికల్లో మమ్మల్ని ఆశీర్తించడానికి నిర్ణతా ఉన్నాం గారు మేమందరూ స్పీచ్లు వచ్చినాయి వాళ్ళ నిర్లక్ష్యంతో జోతులకు రైతులకు మా మహిళలతో ఇబ్బంది లేదా అని అభిప్రాయాన్ని ప్రజల గురించి తీసుకు చెప్పే విధంగా తీసుకుపోయినందుకు అభివృద్ధిస్తూ ప్రతిరోజు ప్రజాస్వామ్యంలో గత మన డెబ్బై సంవత్సరాల నుంచి వెనకాల ప్రతి నిశ్శబ్దం ఉన్నట్టు అయితే ప్రస్తాకం నడుస్తుంది అక్కడ సఫాల్లో గత డెబ్బై సంవత్సరాల నుంచి రైతులని బ్రిటిష్ వాళ్ళని పార్దం తర్వాత మనం కొన్ని విధానాలు పెట్టుకున్నాం ఆ విధానాల్లో ఏదైతే ఎలక్షన్స్ పోయినప్పుడు మెనిఫెస్టో పెట్టుకొని ఆ మేనిఫెస్టోలో ఏదైతే ప్రకటించడం జరిగిందో అవి పక్కన పెట్టేసి మళ్ళీ మతాల పేరు మీద మనదేమో సెక్యులరిజం కట్ ఇటువంటి పేర్ల మీద వాస్తవాలను పక్కన పెట్టి ఏదైతే చేశారో పార్టీలో మేము చెప్పిన ప్రకారం మీరు చేసినందుకు అదేవిధంగా ఈరోజు తప్పనిసరిగా కాంగ్రెస్ హైకమాండ్ పెద్దలు మన డిస్టిక్ ఒక ఎమ్మెల్యే సీనియర్గా పార్లమెంట్ మెంబర్ సీనియర్గా ఉండాలని గత ఆరు పదిహేను ఎమ్మెల్యే మినిస్టర్ మినిస్టర్గా ఉండి అటువంటి అభ్యర్థి అయితే బాగుంటుంది అన్న ఉద్దేశంతో నిర్ణయించడం మేము కూడా ప్రజల దృష్టికి తీసుకెళ్లాక్స్పీరియన్స్ మనైతే ఈ ప్రభుత్వాలు నిర్లక్ష్యం చేశాయో అవన్నీ పక్కన పెట్టేసి వారి పార్లమెంట్ పార్లమెంట్లో మాట్లాడటానికి మనం ఏదైతే బ్యాంక్ లాక్ ఉన్నాయో తెలియజేసి మరి హైకమాండ్ గారి ముఖ్యమంత్రి గారు పెట్టారు దాన్ని కూడా ప్రజలు అర్థం చేసుకొని పార్లమెంట్ అభ్యర్థిగా కాంగ్రెస్ అభ్యర్థిగా జీవన్ రెడ్డి గారికి ప్రతి కాన్స్టిట్యూన్షన్ లో సెవెన్ మంచి ఓటింగ్ అయిపోయింది తప్పనిసరిగా మేము లక్ష ముప్పై వేల మెజార్టీతో గెలుస్తామని అదేవిధంగా మాటే వాళ్ళు బాగుంటుంది కాబట్టి గెలుస్తాము తప్పనిసరిగా ఆ గెలిచిన ప్రభుత్వం వస్తుంది సెంట్రల్ కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుంది మన ముఖ్యమంత్రి గారు కూడా చెప్పడం జరిగింది వారిని గా చేస్తామని దీన్ని ప్రజలన్నీ గమనించి ఓటేసినందుకు కాంగ్రెస్ కార్యకర్తలు అందరూ ఉత్సాహంగా పనిచేసినందుకు ఇన్ఛార్జ్లు కానీ కాంగ్రెస్ కార్యకర్తలు కానీ కాంగ్రెస్ ఎక్స్ ఎమ్మెల్సీలు కానీ ఎక్స్ ఎక్స్ ఎమ్మెల్యేలు కానీ అందరినీ అభినందిస్తూ తప్పే రోజుల్లో కూడా ప్రతి ఎలక్షన్ లో మీ అందరికి కూడా మేము అందరం తోడుగా ఉండి లోకల్ బాడీ ఎలక్షన్ లో కూడా మేము అందరికీ పిల్లుస్తామని చెప్పి అందరూ చేసిన పని దృష్టిలో పెట్టుకొని కల్పిస్తామని చెప్తూ మరి ఈ అవకాశం తప్పనిసరిగా ప్ర కూడా మీరు ఏదైతే వాళ్ళు నిర్లక్ష్యం మేము చెప్తా ఉన్నాము అవి కూడా చెప్పకుండా సుదర్శనో భూత ప్రాంతంగా ప్రాతినిధ్యం వహించటం ప్రధాన భూత చక్కెర కర్మాగారం ఏది వారి నియోజకవర్గ పరిధిలో అని ఆమె కావటం ఇంకో చకర కర్మాగారం చికిత్స జిల్లాలో ఉండటం

నిజామాబాద్ పట్టణం జిల్లా కేంద్రం ఇది పూర్వ జిల్లా కేంద్రం ఇది మన మిత్రుడు మహేష్ గౌడ్ గారు పేర్కొన్నట్టు విద్యుత్తుతో స్మార్ట్ సిటీగా ఎంపిక చేయబట్టడానికి అన్ని అవకాశాలు ఉండి కూడా ఏ స్మార్ట్ సిటీ ఎంపిక అనేది విద్యుత్తుతో దానికి కావాల్సిన పారామీటర్స్ ఉంటాయి ఆ పారామీటర్స్ అన్ని ఉండి కూడా ఇదే విద్యుత్తుతో స్మార్ట్ సిటీగా గుర్తింప చేయబడలేకపోవడంతో ఏదైతుందో ఈ పట్టణం అభివృద్ధి కావాల్సిన నిధులు పొందడం లోపల మనం ఆశ్చర్యం పెద్ద పొందలేకపోయింది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత వహించాలి అభివృద్ధి కానీ కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ వాళ్ళ బాధ్యత వహించాలి రాష్ట్ర ప్రభుత్వం ప్రస్తుతం అభివృద్ధి బుద్ధి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉన్నది ఇక్కడ ఉండే పారామీటర్స్ ఇక్కడ జనాభా కానీ అక్కడ వైశాల్యం కానీ ఆదాయ పరిమితి కానీ ఇవన్నీ కూడా పరిమితులు తీసుకొని రేపు రాబోయేటువంటి ఒక ఈ ఆర్థిక సంవత్సరంలో రాష్ట్ర ప్రభుత్వం వెళ్ళి నివేదికల కేంద్రాన్ని నివేదిస్తూ రాష్ట్ర ప్రభుత్వం వెళ్ళి నివేదికల కేంద్రాన్ని నివేదిస్తూ పట్టణపు శాఖ ఈ స్మార్ట్ సిటీగా ఎందుకు అనేది సై ముఖ్యమంత్రి గారు పేర్కొన్నారు ఈ ప్రాంత ప్రాతినిధ్యం చెప్పడం అట్లాగే ప్రభుత్వ పరంగా విద్యా సదుపాయాలు మెరుగుపరచడం సాంకేతిక విద్య కళా చాలా కళ మహిళా చాలా గానీ ಇದ್ರನ್ನಿ ಕೂಡ ಈ ದಶಕ ಕಾಲ ವಿಪಾದನೆ ಇಲ್ಲಕ್ಕೆ ಚರಿತ್ರೆಯ ರೆಕಾರ್ಡ್ ಸೆಟ್ ಇತ್ತು ಅಂದ್ರೆ ಈ ಪಾರ್ಲಿಮೆಂಟ್ ఎన్నికದ ರಿಸಲ್ಟ್ ಮೇ ಆಶ್ಚರ್ಯ ಪಟ್ಟ ಪುತ್ತಟಂ ಒಕ ಅಂಶ 100% we are going to win with over 1 lakh majority ನಿಮಗೆ ತೆಕ್ಕೊಂಡೆ ಅಂದ್ರೆ ಸೇಮ್ ಟೈಮ್ ರಾಷ್ಟ್ರಮೂಲ ಕಾಂಗ್ರೆಸ್ ಭೂತ ಅಧಿಕಾರವನ್ನು ಉಲ್ಲೇಟದ ತೋನಿ ಇವನ್ನಿ ಕೂಡ ಮಾಭಾದಿ ತೈಕ ಮಿತವಲ್ಲ ಈ ಅಂಶಲೈತೆ ಮೀ ಪಾರ್ಲಿಮೆಂಟ್ ಎನಿಕಲ್ ಒಲಿಯುವತ್ತನ್ ತನಗಿದೋ ఆ అంశాలన్నీ కూడా సమకూర్చబడ మా బాధ్యత అయిపోయిందంటే ఏంటంటే నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం ఈ ప్రాంతానికి కాంగ్రెస్ పార్టీ ఉమ్మడి రాష్ట్రం నుండి కూడా ఆనాటి ఉమ్మడి రాష్ట్రంలో తెలంగాణ ప్రాంతానికి ఇది ఒక దీక్షు ఉంటుంది ఉమ్మడి రాష్ట్రంలో తెలంగాణ ప్రాంతానికి నిజామాబాద్ విజయకు దీక్ష ఇచ్చుకుంది అని చెప్పి శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ ఈ ప్రాంతంలో మనం నిర్మాణం చేసుకునే మనకు అవకాశం లభించిన గోదావరి నది పై భోజన ప్రాజెక్టు ప్రాణహిత శివల ప్రాజెక్టు అంతా భాగంగా రెడ్డి గారు నీటి బాల శాఖ మంత్రి ఉండగా దాన్ని పూర్తి చేయాలని సంకల్పంతో ఎంత ముందు పోయినా కానీ నైన్టీ పర్సెంట్ పూర్తి చేసుకుని కూడా ఆ ప్రతి శాతంతో మిగిలిపోయి ఉంటుంది దాని మరి నిజామాబాద్ రూరల్ కానీ కానీ ఏగో ప్రాంతం అంతా నీటి సదుపాయం లేకుండా రైతా విభి ఈ పార్లమెంట్ ఎన్నిక మా బాధ్యత లేదే మరింత పెంచిందని చెప్పి ఈ పార్లమెంట్ ఎన్నిక కాంగ్రెస్ పార్టీ యొక్క కాంగ్రెస్ పార్టీ నాయకత్వం యొక్క బాధ్యత మరింత పెంచిందని చెప్పని భావిస్తున్నాం తప్పకుండా ఈ ఎన్నికలో మాకు తోడు ఇచ్చి అండగా నిలిచినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకత్వం సమిష్టి నాయకత్వం చెప్పి నేను ఆరంభంలో సెకండ్ ఏప్రిల్ ఎప్పుడైతే మొదటి సమావేశంలో నేను పాల్గొనడం జరిగిందో వాస్తవంలో పార్లమెంట్ అభ్యర్థితో ఆశించడం సహజమని చెప్పండి అటువంటి అభ్యర్థితో ఆశించినటువంటి ఒక మా మిత్రులు కూడా మాకు ఏదైతుందో ఇక్కడ అభ్యర్థి ఎవరనేది కాదు అభ్యర్థి ఎవరైనా కానీ కాంగ్రెస్ పార్టీ కీలుపు ప్రధానమైన యుద్ధానికి ఏదైతుందో నాకు తోడని కాకుండా కాంగ్రెస్ పార్టీకి అండగా నిలిచి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ కీలుపు బాటలో పయనిపించడం అనేది నేను నాయకత్వాన్ని కాంగ్రెస్ కార్యకర్తలను అభిమానులను ఈ ప్రాంత ప్రత్యానికానికి నేను ఉదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తున్నాను ముఖ్యంగా పాత్రికేయులు కూడా ఎన్నికలు ఏదైతుందో మాకు మాకు అన్ని విధాల తోడు నిలిచి ఈ శాంతియుతంగా ఎన్నికలు నిరూపడే విధంగా మాకు తోడు పడ్డందుకు అందరికీ ఉదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ సరే థ్యాంక్ యూ డేస్ అభ్యర్థితో నిజామాబాద్ పార్లమెంటరీ నియోజకవర్గ పరిధిలోని టాప్ టు బాటమ్ సీనియర్ కాంగ్రెస్ నాయకులతో పాటుగా స్థానిక నాయకులు కాంగ్రెస్ కార్యకర్తలు అభిమానులు అందరూ కూడా చెప్పట్టున్నాయి

ಇವalla పార్టీ ಹೆಚ್ಚು ಮಟ್ಟಲೋ ಪೈನಿಪೋ చేయಪಡ್ತೊಂದ ಅಂತ ಹೇಳಿ ಇದೆ నాయಕಂತو ಕಾರ್ಯಕರ್ತರು ಸಮिष्टಿಕೂಶಕ್ಕೆ ತಾಪದ. ನಮ್ಮ ಪತ್ಯತೀ ರಾಜಕೀಯ పార్టీ marks ವಿಪार्थी ಜನತಾ ಪಾರ್ಟಿ ಅಂದ್ರೆ ಪಾರ್ಟಿ ರಾಜಕತ್ತೆಗಾಗಿ. ಆದರೆ ಕಿಡಿಗೂ ಜೀವಿದು ಕಾಂಗ್ರೆಸ್ ಪಾರ್ಟಿ ವಿ ನಿಲುವರಿಗೆ చేయాలి. ಅರೇ ಬಾವನ ತೋನಿ ಬಿಆರ್ಎಸ್ ಬದನೆಕಲೋ ಚಟಕ್ಕೆ ಬಡಿ అసెంబ్లీనికల లో అనున్కి కాపాడడానికి ప్రయత్నం చేస్తారని చెప్పను కనీసం ఏమైనా అంటే వాళ్ళుట్లా జనాలిక బుక్కునామని చెప్పేని భావంతోని కాంగ్రెస్ పార్టీకి ఏ విధమైన ఆర్టికల్స్ సూచిచడం తమకు ఒక ఆరోగ్యంతో బుట్ట బుట్టగా అలా భారత జనతా పార్టీ ఒక મતદાન రాజకీయ పార్టీని తీసుకోడు దర్ మద్దతి తెలిప ప్రకటించే ఇలా భారతీయ జనతా పార్టీ కూడా ఎందుతుందో అంటే కేవలం రాజకీయ లబ్ధి గురించి చెందిస్తుందో ఈ రాజకీయ పార్టీ కానీ ఎన్నికల ప్రణాళిక అనేది ఆర్థిక ప్రణాళిక ఉన్నాయి రేపు ఎన్నికలు చెందిస్తే మేము ఏం ఈ ప్రాంత అభివృద్ధి కొర నియోజకవర్గ పరిధిలో పనిచేయని ఒక ప్రణాళిక ఉన్నాయి అటువంటి ప్రణాళిక ఏది లేకుండా కేవలం మత విద్వేషాలను రెచ్చగొట్టి రాజకీయ లబ్ధి పొందడమే ఎన్నికలకి దాన్ని బాధలు చేసుకోవాలనేటువంటి ఒక ఆలోచనతో ముందు బిల్లు కూడా మీరందరూ కూడా తెచ్చి చెప్పండి ఏది ఏమైనా ఐఎమ్ నిజామాబాద్ ఈ ప్రాంత ప్రజానిక మత సామానికి ప్రతీకారం చెప్పండి నిజామాబాద్ ఈ ప్రాంత మంత్రితో మత సామరస్యానికి ప్రతీకారం చెప్పండి ఇంత మత విద్విషాలు అని ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా మాత్రం కూడా ప్రభావితం కాకుండా ఎన్నికలు ఏదిస్తుంది ఇంత సామరస్య పూర్వకంగా ఏ విధమైనటువంటి ఒక సంఘటన లేకుండా శాంతియుతంగా ఎన్నికలు నిర్మింప చేయబడటం అనేది ఓటింగ్ సరళి ఓటర్ పాల్గొనడం అనేది దాని సంకేతం అని చెప్పి మత సామరస్యానికి ప్రాంత ప్రాంతం ప్రత్యేకంగా నిలబోతుంది ఎన్నికల్లో వల్ల మీరు చేసిన కృషికి ఈ ప్రాంత భవిష్యత్తులో అభివృద్ధి బాటలో బయట చేపడాలి అని తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తదుపరి ఇది ఉందో ప్రత్యేకంగా ఉమ్మడి రాష్ట్రంలో చేపట్టపడ్డ అభివృద్ధి కంటే ఇంకా మిన్నగా ఈ ప్రాంతం అభివృద్ధి చేపడుతుందని చెప్పి భావించి అన్నాడు అధికారంలో ఉన్న రాష్ట్ర ప్రభుత్వం టీఆర్సే కానివ్వండి ಎನ್ಡಿಎ ನಿಜಾಬಾ ಈ ಪಾರ್ಲಮೆಂಟರಿಯೋಜವರ್ಗ ನಿರ್ಲಕ್ಷ್ಯ ಎಕೋ ಪ್ರತಿ ಓಟರ್ ಎದೇತೋ ಆವಚಿಂಪಚೇರಿ ಮೌನಿಕ ಸದುಪಾಯಿ ಚಕ್ರ రాష్ట్ర ప్రభుత్వం ఏది ఇస్తుందో ప్రభుత్వ పరంగా దాన్ని నిరూపించేస్తామని చెప్పాను పేర్కొని ఉన్న చక్ర ఫ్యాక్టరీ మూసేయటం కేంద్ర ప్రభుత్వానికి ఏదీందో కాయిల పట్ట పరిశ్రమలను ప్రారంభం చేసే అవకాశం ఉండి కూడా స్వరోజు పెట్ట లేకపోవడం ప్రయత్నం చేయలేకపోవటం ఇతర అంశాలన్నీ కూడా మనం గమనించడం ఓటర్ ఏదైతే ప్రభావితం ఏదైతే ఇవన్నీ తోడే నేను చెప్పంటాను స్వయంగా ముఖ్యమంత్రి గారు ఏదైతుందో నిజామాబాద్ వారి నామినేషన్ ప్రక్రియలో నా నామినేషన్ ప్రక్రియ వారు పాల్గొని చక్ర కార్మగార ప్రారంభానికి రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా కమిటీ అయి ఉండేది